నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరలో ప్రధాన ఘట్టం పూర్తయింది. చాకలి మండపంలో అమ్మవారి ప్రతిమకు సంప్రదాయ పసుపు కుంకుమల సారి సమర్పించారు. మిరాసీదారుల సారెతో శ్రీ పోలేరమ్మ వారికి అమ్మవారి సేవకులు ప్రాణప్రతిష్ఠ గావించారు. ఈ ప్రధాన ఘట్టంతో శ్రీ పోలేరమ్మ అమ్మవారు సమగ్ర రూపం దాల్చింది. దీంతో భక్తజనులకు దర్శన భాగ్యం కలిగింది. అనంతరం ప్రత్యేక పూలరథంలో నడివీధి ఆలయానికి ముగ్గురమ్మల మూలపుటమ్మ బయలుదేరగా ఈ అమ్మవారి ఉత్సవ శోభాయాత్ర అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా సాగింది. తెల్లవారుజాముసరికి అమ్మవారు నడివీధి ఆలయంలో కొలువుదీరింది. అమ్మవారి సేవకులు ప్రత్యేక పూజలు చేశారు. పోలేరమ్మ జాతర సందర్భంగా వెంకటగిరిలోని ప్రతి వీధి కలకలలాడుతోంది. పోలేరమ్మకు మడిభిక్ష పెట్టండి, పోతురాజుకు టెంకాయ కొట్టండి అంటూ భక్తులు చేసిన నినాదాలు హోరెత్తాయి. ఈ క్రమంలోనే పట్టణంలోని ప్రతి ఇంట్లో పసుపుతో అమ్మవారి ప్రతిమను తయారు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంబలిని నైవేద్యంగా సమర్పించారు.
ద్వారకా తిరుమల చిన్న వెంకన్న సన్నిధికి అఖండ దీప పాదయాత్ర చేరుకుంది. శ్రీ తారా వారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాదయాత్రగా సభ్యులు ద్వారకా తిరుమల చేరుకున్నారు. దర్శనం అనంతరం విజయవాడ వైపు ముందుకు సాగారు. లోక కళ్యాణార్థం ఈ అఖండ దీప పాదయాత్ర చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలోని 16 కాళ్ల మండపంలో శాస్త్రోక్తంగా శాంతి హోమం ఘనంగా జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్రను పురస్కరించుకుని వేద పండితులు మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హోమం చేపట్టారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఈవో చంద్రశేఖర్ ఆజాద్, అధికారులు, వేద పండితులు పాల్గొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గ ఆలయంలో అక్టోబర్ 3 నుంచి 12 వరకు దసరా ఉత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ ప్రాంగణంలో ఉత్సవాల గోడపత్రికను ఆవిష్కరించారు. దసరా ఉత్సవాల గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో MP Kesineni Sivanath, Vijayawada MLA Sujana Chowdary, Gudivada MLA Venigandla Ramu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో రామారావు మాట్లాడుతూ భక్తులను ఆకట్టుకునేలా దసరా మహోత్సవానికి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తుల భద్రత, రద్దీ నిర్వహణ, పారిశుద్ధ్యం, రవాణా సేవలతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించేందుకు శ్రద్ధగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల చేరుకున్న గవర్నర్ దంపతులు ఉదయం అర్చన సేవలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించగా అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. మెదక్ జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా తొలుత గణపతిని అర్చించారు. అనంతరం సంతాన మల్లికార్జున స్వామికి సంతాన పాశుపత అభిషేకం నిర్వహించారు. తదుపరి వేదమంత్రాల నడుమ పాశుపత హవనం చేసి పూర్ణాహుతి సమర్పించారు. బెంగళూరు నగరం స్వామిపురంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. పూజల అనంతరం అర్చకులు స్వామివారిని విశేషంగా అలంకరించి మంగళహారతులు సమర్పించారు. తదుపరి సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.